ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలంలో ఆటో జీపు యూనియన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో తమ ఉపాధి కోల్పోతున్నామన్నారు. ప్రభుత్వం ఆటో జీపు డ్రైవర్లను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఇచ్చోడ మండలంలోని జీపు ఆటో డ్రైవర్స్ ఓనర్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పథకం గురించి ఆర్టీసీ బస్సు ఫ్రీ ఆడవాళ్ళకని మన రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. అప్పటి నుంచి మా ఆటో డ్రైవర్లు కానీ, టాటా మ్యాజిక్లు కానీ, మ్యాక్స్లు కానీ, ఇలాంటి ప్రైవేటు వాహనదారులు నడిపే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరియు వాళ్ళ జీవితాలు హస్తగతంగా మారాయి. ఇల్లు నడుపుకోలేక, ఇటు ఈఎంఐలు కట్టుకోలేక ఇంటి పరిస్థితి దారుణంగా మారింది. అలాగే ఇప్పుడు మా ప్రైవేట్ బస్సులు చేయబట్టి మా ప్రైవేట్ బండ్లలో ఎవరు ఎక్కడం లేదు.